నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Lakshmirekha. Welcome to V Tasty Foods. ఏ పండుగలకైనా కానీ ఈజీగా తయారు చేసుకోగలిగే 5 ప్రసాదాలని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. తక్కువ టైంలోనే ఈ ప్రసాదాలని చేసుకోవచ్చండి. రాబోయే వినాయక చవితి, అలాగే దసరా, ఇలా ఏ పండగకైనా ప్రసాదాలు చేయాలి అంటే ఎక్కువ టైం పట్టకుండా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ప్లీజ్ అండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఈ వీడియో మరికొందరికి షేర్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయటం అసలు మర్చిపోకండి. మన మొదటి రెసిపీ వచ్చేసరికి చక్కెర పొంగలి అండి. చక్కెర పొంగలి చేసుకోవటం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని దీనిలో ఒక పావు కప్పు పెసరపప్పును తీసుకోవాలి. గరిటెతో కలుపుతూ లో ఫ్లేమ్లోనే పెసరపప్పు చక్కగా వేగి కమ్మటి సువాసన వచ్చేలాగా కలుపుతూ వేయించుకోవాలి. పెసరపప్పు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదండి, ముప్పావు కప్పు బియ్యాన్ని తీసుకుని నీళ్ళను పోసి ఒక 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇక్కడ మనం పావు కప్పు పెసరపప్పు, ముప్పావు కప్పు బియ్యాన్ని తీసుకున్నాము అంటే ఒక కప్పు అవుతుంది కదండి. ఒక కప్పుకి 2 కప్పుల నీళ్ళని తీసుకోవాలి. ఇక్కడ నేను ప్రసాదం త్వరగా చేయటం కోసం కుక్కర్ని వాడుతున్నానండి. మీరు కుక్కర్ లేదంటే నార్మల్ గిన్నెలో అయినా ఈ అన్నాన్ని ఉడికించుకోవచ్చండి. కుక్కర్లో అయితే 1కి 2 పోసి కుక్కర్కి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకుంటే అన్నం శుద్ధ కాకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. మీడియం ఫ్లేమ్లోనే ఒక 3 విజిల్స్ వచ్చేలాగా చక్కగా ఉడికించండి. అన్నం ఉడికేలోపు మరొక బర్నర్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అరకప్పు బెల్లము, ముప్పావు కప్పు పంచదారని తీసుకోవాలి. దీనిలోనే ఒక పావు కప్పు నీళ్ళను కూడా తీసుకుని ఈ బెల్లం పంచదారని చక్కగా కరిగించుకోవాలి. మనకి బెల్లం త్వరగా కరిగి ఇలా పొంగులాగా వస్తుందండి. ఇలా పొంగులాగా వచ్చేలాగా బెల్లాన్ని కలుపుతూ కరిగించుకోవాలి. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి. బెల్లంలో డస్ట్ ఉండదండి. అదే మీరు నార్మల్ బెల్లం తీసుకున్నట్లయితే వడగట్టి తీసుకోవాలి. ఇలా పొంగు వచ్చిన తర్వాత మనం ఇలా 2 వేళ్లతో అంటూ ఉన్నట్లయితే మనకి ఇలా లేత తీగపాకం వచ్చినట్లు ఉండాలండి. ఇలా జిగురుగా లేత తీగపాకం వచ్చినట్లయితే చక్కెర పొంగలి టేస్ట్ బాగుంటుంది, 2 రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఉడికిన అన్నం పప్పులోకి ఈ బెల్లం పాకాన్ని వేసుకోవాలి. అదే నార్మల్ బెల్లం అయితే వడగట్టి తీసుకోండి. ఇలా బెల్లం పాకం పోసిన తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ పై పెట్టుకోవాలి.
ఇలా పాకము అన్నము చక్కగా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. స్టవ్ పై పెట్టుకుని మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఉడికించండి. ఇలా అన్నం ఉడికేటప్పుడు ఇప్పుడు మనం ఈ చక్కెర పొంగల్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేయాలండి. నెయ్యి అంతా ఇంత అని ఏముంటుందండి, ప్రసాదాల్లో ఎంత నెయ్యి ఎక్కువగా వేస్తామో ప్రసాదం రుచి అంత ఎక్కువగా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసిన తర్వాత ఈ నెయ్యి ఈ చక్కెర పొంగల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికిస్తూనే మరొక బర్నర్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వరకు సన్నగా తరుక్కున్న ఎండు కొబ్బరి ముక్కల్ని తీసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి ముక్కల్ని లో ఫ్లేమ్లో కలుపుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత దీనిలో 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు పలుకులు, 2 టేబుల్ స్పూన్స్ కిస్మిస్ని వేసుకోవాలి. కిస్మిస్లు పొంగుతూ మంచి కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఒక పక్కన ఉడుకుతూ ఉన్న చక్కెర పొంగల్లోకి ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని నేతితో సహా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో కలుపుతూ ఈ పాకం దగ్గరికి వచ్చి అన్నానికి బాగా పట్టేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. 2 లేదా 3 యాలకుల్ని దంచి తీసుకోవాలి. కొంచెం పచ్చకర్పూరాన్ని ఇలా చితిపి తీసుకోవాలండి. పచ్చకర్పూరం వేసి చక్కెర పొంగల్ చేయటం వలన అచ్చం మనకి గుళ్ళో పెట్టే ప్రసాదం చక్కెర పొంగల్ టేస్ట్లోనే వస్తుంది. ఇలా పచ్చకర్పూరం కూడా తీసుకున్న తర్వాత గరిటెతో ఈ పచ్చకర్పూరం, యాలకుల పొడి చక్కెర పొంగల్లో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లం పాకం అంతా ఇలా రైస్కి పట్టేలాగా ఉడికించుకుని దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దేవుడికి నైవేద్యముగా సమర్పించుకోవటమే. ఎక్కువ సమయం పట్టకుండా ఇలా ఈజీగా తక్కువ టైంలోనే రుచికరమైన ప్రసాదం చక్కెర పొంగల్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన రెండో రెసిపీ వచ్చేసరికి చింతపండు పులిహోర అండి. అచ్చం గుళ్ళో పెట్టే చింతపండు పులిహోర రుచిలోనే ఎలా రావాలో చూపించబోతున్నాను. ఈ పులిహోర మనకి చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకుని 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకోవాలి. అదే వెయిట్లో చెప్పాలి అంటే అర కేజీ రైస్ అండి. ఇలా రైస్ తీసుకున్న తర్వాత నీళ్ళను పోసి ఒక 3 సార్లు ఈ బియ్యాన్ని చేత్తో బాగా కలుపుకుంటూ కడుక్కోవాలి. బియ్యం కడిగేసిన తర్వాత నీళ్ళని తీసుకోవాలి. ఇక్కడ 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాం కదండి.
4 గ్లాసులకి కొంచెం వెలితిగా ఉండేలాగా నీళ్ళని తీసుకోవాలి. అంటే 3 గ్లాసుల నీళ్ళని ఫుల్గా తీసుకుని నాలుగో గ్లాసుకి మాత్రం ఇలా ఒక అంగుళం వెలితి ఉండేలాగా తీసుకున్నట్లయితే రైస్ అనేది మనకి ముద్ద అవ్వకుండా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ సాల్టు, 2 టేబుల్ స్పూన్స్ వరకు నూనెని తీసుకోవాలి. దీనిలోనే ఒక పావు స్పూన్ వరకు పసుపు, 2 రెమ్మల కరివేపాకును వేసుకుని కుక్కర్కి మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఒక 3 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకుంటే అన్నం మనకి చక్కగా ఉడుకుతుంది. మీరు కావాలి అంటే నార్మల్గా అయినా ఈ అన్నాన్ని ఉడికించుకోవచ్చండి. అన్నం ఉడికేలోపు మరొక పక్కన 50 గ్రాముల చింతపండును తీసుకోవాలి. ఇక్కడ అర కేజీ రైస్తో మనం ఈ పులిహోర చేస్తున్నాం కదండి. అర కేజీ రైస్కి 50 గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. చింతపండులో నారలు, పీచులు, గింజలు ఏమైనా ఉన్నట్లయితే తీసేసి శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్ళను పోసేసి స్టవ్ పై పెట్టుకోవాలి. ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా పొంగు వచ్చి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ చింతపండు రసాన్ని చక్కగా కలుపుతూ చేత్తో ఇలా గుజ్జుని తీసుకోవాలండి. ఇలా బాగా కలుపుతూ చింతరసాన్ని తీసుకోవాలి. ఈ పిప్పి గుజ్జు సపరేట్ అవటం కోసం కింద ఒక చిన్న గిన్నెను పెట్టుకుని పైన ఒక స్ట్రైనర్ని తీసుకోవాలి. ఈ స్ట్రైనర్లో మనం కలుపుకున్న చింతపండు గుజ్జుని వేసుకోవాలి. ఇప్పుడు గరిటతో స్లోగా అంటూ ఉన్నట్లయితే కింద చింతపండు గుజ్జు, పైన ఏమో పిప్పి ఉండిపోతుందండి. ఇలా స్లోగా కలుపుతూ ఉంటే మనకి పిప్పి గుజ్జు సపరేట్ అయిపోతాయి. కొంచెం నీళ్ళని అవసరమైతే తీసుకుంటూ ఇలా చిక్కటి చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఇక్కడ మనకి అన్నం విజిల్స్ వచ్చి పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది కదండి. ఈ అన్నాన్ని ఒక బేషన్లో వేసుకుని చల్లారబెట్టుకుందాం. పులిహోర చేసేటప్పుడు ఎప్పుడైనా సరే అన్నాన్ని ఇలా ఒక కాసేపు ఆరబెట్టుకోవాలండి. వేడి మీద చింతపండు రసాన్ని కలిపేసినట్లయితే మనకి అన్నం విరిగిపోతుంది, శుద్ధైపోతుందండి. అలా కాకుండా ఇలా బేషన్లో వేసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ వరకు ఉప్పుని తీసుకోవాలి. మనం ప్రసాదాలు చేసేటప్పుడు ఉప్పు చూడం కదండి, మన టేస్ట్కి అనుగుణంగా ఉప్పుని అటు ఇటుగా తీసుకోవాలి. ఇలా సాల్ట్ వేసేసిన తర్వాత రైస్ని ఆరబెట్టుకోవాలి.
రైస్ ఆరుతూ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని 4 నుంచి 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పావు కప్పు వేరుశెనగ గుళ్ళు తీసుకుని ఈ వేరుశెనగ గుళ్ళు కొంచెం చిటపటలాడేలాగా వేయించుకోవాలి. వేరుశెనగ గుళ్ళు ఇలా కొంచెం పచ్చివాసన పోయినాక 5 ఎండుమిరపకాయలు, 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక పావు స్పూన్ జీలకర్రని వేసుకుని ఈ తాలింపు దినుసులు అన్నీ కూడా మంచిగా వేగేలాగా వేయించుకోవాలి. దీనిలో 5 నుంచి 6 కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, 2 ఇంచుల అల్లాన్ని పొట్టు తీసుకుని సన్నగా తరిగి తీసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ ఇంగువ. దీనిలో నేను ఆవపిండి, మెంతిపిండి వేస్తానండి. ఇలా ఆవపిండి, మెంతిపిండి వేయటం వలన పులిహోర కమ్మటి రుచి వస్తుందండి. పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతుల్ని తీసుకొని దూరగా వేయించి పొడి చేసి తీసుకుంటున్నానండి. ఈ పొడిని కూడా వేసుకుని కలుపుకోవాలి. 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని కరివేపాకు క్రిస్పీగా వచ్చేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చింతపండు రసాన్ని తీసుకున్నాం కదండి. ఈ చిక్కటి చింతగుజ్జుని ఈ తాలింపులో వేసుకుని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక చిన్న బెల్లం ముక్కని వేసుకోవాలండి. పులిహోరలో ఇలా బెల్లం వేయటం వలన పులిహోర కమ్మటి రుచి వస్తుందండి. బెల్లం కూడా వేసిన తర్వాత బాగా కలుపుతూ ఆయిల్ పైకి తేలేలాగా ఉడికించుకోవాలి. ఇలా చేసిన ఈ చింతపండు గుజ్జు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2 నెలల పాటు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు అన్నంలో ఈ చింతపండు గుజ్జుని వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం తక్కువ సమయంలో చింతపండు పులిహోర చేసుకోవాలి అంటే ఇలా చింతపండు పులుసుని ఉడికించుకుని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చండి. అలా స్టోర్ చేసుకున్నట్లయితే ఒక 2-3 నెలల పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ ఉంటుందండి ఈ పులుసు. ఇలా చింతపండుని పులిహోరని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కమ్మటి రుచితో అచ్చం గుళ్ళో పెట్టే చింతపండు పులిహోర టేస్ట్లోనే ఉంటుందండి. మన మూడో రెసిపీ వచ్చేసరికి మన మూడో ప్రసాదం సేమియా కేసరి అండి. సేమియా కేసరి చేయటం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత బాదం, జీడిపప్పు, కిస్మిస్ని తీసుకుని గరిటెతో కలుపుతూ చక్కగా వేయించుకోవాలి.
ఇలా కిస్మిస్ పొంగుతూ మంచి కలర్ వచ్చిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని మరొక చిన్న ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇదే ప్యాన్లో మీకు నెయ్యి తగ్గినట్లయితే ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి. ఒక కప్పు సేమియాని తీసుకోవాలి. సేమియాని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. సేమియా వేగేలోపు మరొక బర్నర్ పైన ఒక గిన్నెని పెట్టుకోవాలి. ఆ గిన్నెలో 2 కప్పుల నీళ్ళని తీసుకోవాలి. ఇక్కడ మనం ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదండి, 2 కప్పుల నీళ్ళని తీసుకోవాలి. ఒక కప్పు సేమియాకి 2 కప్పుల నీళ్ళు అయితే పలుకు లేకుండా చక్కగా ఉడుకుతుంది. ఈ నీళ్ళని వేడి చేసుకోవాలి. మరొక పక్కన మనకి సేమియా వేగుతూ ఉంటుంది, ఒక పక్కన మనకి ఈ నీళ్లు కూడా చక్కగా కాగుతాయి. ఇలా సేమియా మంచి కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ వేడి నీళ్ళని ఈ సేమియాలోకి తీసుకోవాలి. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. కలుపుతూ ఉడికించుకోవాలి. సేమియాలో ఉన్న నీళ్లు 90% ఇంకిపోయేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఎగిరిపోయిన తర్వాత ఇలా కొంచెం చెమ్మ ఉన్నప్పుడు అరకప్పు పంచదారని తీసుకోవాలి. ఇలా పంచదార తీసుకున్న తర్వాత పంచదార కరిగేటప్పుడు మనకి కొంచెం పల్చగా అయినట్లు అనిపిస్తుందండి. ఈ పంచదార అంతా కరిగి మళ్ళీ దగ్గరికి వచ్చి ఈ సేమ్యాకి బాగా పట్టేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా పంచదార కరుగుతూ దగ్గరికి వస్తుందండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం ఫుడ్ కలర్ తీసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్, నచ్చినట్లయితే స్కిప్ చేసేయవచ్చు. దీనిలోనే ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుని ఈ పంచదార మొత్తం దగ్గరికి వచ్చి సేమ్యాకి బాగా పట్టుకుంటుందండి. అలా వచ్చేలాగా కలుపుతూ చక్కగా ఉడికించుకోవాలి. మనకి 5 నిమిషాల్లోనే సేమ్యా కీసరి చేసుకోవచ్చండి. ఇలా పంచదార అంతా దగ్గరికి వచ్చేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. చెమ్మ ఏమీ లేకుండా ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్ సేమియా కేసరి అనేది రెడీ అవుతుంది. చల్లారిన తర్వాత పొడి పొడిలాడుతూ వస్తుందండి. చాలా ఈజీగా తక్కువ టైంలోనే సేమియా కేసరిని చేసుకోవచ్చు. ఇలా పొడి పొడిలాడుతూ సేమియా కేసరి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కొలతలతో ఎంత సేమియా కేసరినైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు.
మన నాలుగో ప్రసాదం వచ్చేసరికి సేమియా పాయసం అండి. 5 నిమిషాల్లో ఈజీగా సేమియా పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ సేమియా పాయసం చిక్కబడిపోకుండా కమ్మటి రుచితో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం స్టవ్ పైన ఒక మందపాటి గిన్నెని పెట్టుకోండి. గిన్నె హీట్ ఎక్కిన తర్వాత దీనిలోకి పచ్చి పాలను తీసుకోవాలి. ఆవు పాలు లేదా గేదె పాలను ఈ రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చండి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకోండి. 2 కప్పుల పాలు అలాగే 2 కప్పుల నీళ్ళని తీసుకోండి. ఈ పాలు నీళ్లు కూడా ఒక పొంగు వచ్చేలాగా కాచుకోవాలి. మరొక పక్కన ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక స్పూన్ వరకు నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ బాదం, 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్స్ కిస్మిస్ని తీసుకొని గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించండి. ఇలా వేగిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక చిన్న గిన్నెలోకి తీసుకుని పక్కన ఉంచుదాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు సేమియాని తీసుకోవాలి. ఈ సేమియాని మంచి కలర్ వచ్చేలాగా కలుపుతూ వేయించాలి. ఇలా నేతిలో వేయించి సేమియా పాయసం చేయటం వలన సేమియా పాయసం రుచిగా వస్తుంది. మనకి ఇలా పాలు చక్కగా కాగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు వేగుతున్న సేమియాలో ఈ కాగిన వేడి వేడి పాలని పోసుకోవాలి. పాలన్నీ పోసేసిన తర్వాత ఈ సేమియా పాలు రెండు కూడా గరిటెతో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలపనట్లయితే సేమియా అడుగున ఉండి ఉండలు కట్టేస్తుందండి. ఒకసారి బాగా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాలకే సేమియా మనకి చక్కగా ఉడికిపోతుంది. సేమియాలో పలుకు ఏమీ లేకుండా ఉడికించుకున్న తర్వాత ఒక అరకప్పు పంచదారని తీసుకోండి. పంచదార పాయసంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు కావాలి అంటే పంచదార ప్లేస్లో బెల్లాన్ని అయినా తీసుకోవచ్చండి. పంచదార బాగా కరిగిన తర్వాత ఒక అర స్పూన్ యాలకుల పొడిని వేసుకుని యాలకుల పొడి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా చేసిన ఈ సేమియా పాయసం కమ్మటి రుచితో పాటు చిక్కబడకుండా ఉంటుందండి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయటమే. అంతే అండి. 5 నిమిషాల్లో కమ్మటి రుచికరమైన సేమియా పాయసం రెడీ.
ఇలా చేసి చూడండి, సేమియా పాయసం చాలా బాగా కుదురుతుంది. చిక్కబడకుండా కమ్మటి రుచితో వస్తుంది. మన ఐదో నైవేద్యం వచ్చేసరికి రవ్వ కేసరి. రవ్వ కేసరి ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా కుదరాలి అంటే కొలతలతో చేసినట్లయితే రవ్వ కేసరి మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. 5 నిమిషాల్లో ప్రసాదం చేసుకోవాలి అంటే ఈ రవ్వ కేసరి చాలా తక్కువ టైంలోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. వంట ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా కానీ ఈ రవ్వ కేసరిని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. రవ్వ కేసరి చేయటం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకుని జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లను తీసుకుని లో ఫ్లేమ్లో గరిటెతో కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక చిన్న గిన్నెలోకి ఈ డ్రై ఫ్రూట్స్ని తీసుకోవాలి. ఇప్పుడు మరొక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని తీసుకుని ఒక కప్పు రవ్వని తీసుకోవాలి. ఉప్మా చేసుకుంటాం కదండి, బొంబాయి రవ్వ, ఆ రవ్వని తీసుకోవాలి. కొంతమంది బొంబాయి రవ్వని సూజీ అని కూడా అంటారండి. ఇలా సూజీ రవ్వని తీసుకుని లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. మనం కలపటం ఆపేసినట్లయితే రవ్వ అనేది ఊరికే మాడిపోతుందండి. రవ్వ కేసరి టేస్ట్ కూడా బాగోదండి. కలుపుతూ మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా కమ్మటి సువాసన వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ప్యాన్లోనే ఉంచితే ప్యాన్ వేడికే రవ్వ కలర్ మారిపోతుందండి. అలా మారకుండా ఉండడం కోసం ఒక ప్లేట్లోకి ఈ రవ్వ మిశ్రమాన్ని అంతా తీసుకోవాలి. ప్యాన్ని పై పైన కడుక్కుని అదే కడాయిలో 3 కప్పుల నీళ్ళని తీసుకోవాలి. ఒక కప్పు రవ్వకి 3 కప్పుల నీళ్ళని తీసుకోవాలి. ఈ నీళ్ళని బాగా తెరలకాగనివ్వాలి. నీళ్లు తెరలకాగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా వేయించి పక్కన ఉంచుకున్న రవ్వ ఉంది కదండి, ఆ రవ్వ మిశ్రమాన్ని వేసుకుని గరిటెతో బాగా కలుపుకోవాలి. ఉండలు ఏమీ కట్టకుండా బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక 3-4 నిమిషాలకే ఈ రవ్వ చక్కగా ఉడికిపోతుంది. ఇలా నీళ్ళేమీ లేకుండా చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం దీనిలోకి పంచదార తీసుకుందాము. ఒక కప్పు రవ్వకి 1.5 కప్పు పంచదార అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. అదే మీరు స్వీట్ తక్కువగా కావాలి అంటే ఒక 2 స్పూన్లు పంచదార తగ్గించైనా తీసుకోవచ్చు. ఇలా పంచదార వేసిన తర్వాత ఈ రవ్వలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మనకి పంచదార కరిగి ఈ రవ్వ మిశ్రమం కొంచెం పల్చగా అవుతుందండి. పంచదార మొత్తం కరిగి దగ్గరికి వచ్చేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి.
ఈ రవ్వ కేసరిలోకి నేను చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. ఫుడ్ కలర్ నచ్చినట్లయితే స్కిప్ చేసైనా తీసుకోవచ్చు. ఇలా బాగా దగ్గరికి వచ్చిన తర్వాత 2 స్పూన్లు నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసేసిన తర్వాత ప్యాన్కి ఈ రవ్వ కేసరి సపరేట్ అయ్యేలాగా బాగా ఉడికించుకోవాలి. మనం ఇక్కడ 1 కప్పు రవ్వకి పావు కప్పు నెయ్యిని వాడామండి. 3 సార్లుగా నెయ్యిని వేసాము. దీనిలోనే ఒక అర స్పూన్ యాలకుల పొడిని అలాగే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని కలుపుకుంటే రుచికరమైన రవ్వ కేసరి రెడీ. ఈ 5 నైవేద్యాల్లో మీకు ఏ నైవేద్యం రెసిపీ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ పండక్కి మీరు కూడా ఈ నైవేద్యాలని ఇలా తక్కువ టైంలోనే చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే లైక్ వలన ఈ వీడియో మరికొందరికి షేర్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ హెల్తీ సింపుల్ రెసిపీస్ కోసం మన వి టేస్టీ ఫుడ్స్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు తప్పకుండా వస్తుంది. Thank you for watching.